Megastar Chiranjeevi, power star Pawan Kalyan కు ఒకే సమస్య వచ్చి పడింది. Vishwambhara విడుదల తేదీ నిర్ణయించాలంటే విఎఫ్ఎక్స్ పనులు కొలిక్కి రావాలి. టీజర్కు వచ్చిన నెగిటివ్ ఫీడ్బ్యాక్ ని దృష్టిలో పెట్టుకుని ఈసారి తొందరపడకుండా క్వాలిటీ మీద దృష్టి పెట్టి రీవర్క్ చేస్తున్నారు. దీంతో సంక్రాంతి నుంచి మే నెలకి షిఫ్ట్ అయితే ఇప్పుడు జూన్ కూడా చేదాటిపోయేలా ఉందని ఫ్యాన్స్ టెన్షన్ పడుతున్నారు. ఇక hari hara veeramallu మూడేళ్లకు పైగా పురిటి కష్టాలు పడుతూనే ఉంది. ఏదో నాలుగైదు రోజులు కాల్ షీట్స్ దొరికితే పూర్తి చేద్దామని దర్శకుడు జ్యోతికృష్ణ ఎదురు చూస్తుంటే పవన్ బిజీ షెడ్యూల్ వల్ల సాధ్యపడటం లేదు. ఆధ్యాత్మిక యాత్ర, హెల్త్ చెకప్, అసెంబ్లీ సమావేశాలు, ఇదే నెలలో జనసేన ఆవిర్భావ దినోత్సవం లాంటి కారణాల వల్ల ఏపీ డిప్యూటీ సీఎం నిస్సహాయత స్పష్టంగా కనిపిస్తోంది. దీంతో మార్చి ఇరవై ఎనిమిదిన వచ్చి తీరాలని శపథం చేసుకున్న వీరమల్లు ఇప్పుడు ఆ మాట మీద నిలబడే పరిస్థితి కనబడటం లేదు. ఏప్రిల్ లేదా మే అంటే గ్యారంటీగా ఎవరూ చెప్పలేకపోతున్నారు. వేసవిలోగా రావాలని ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు. చిరంజీవి, పవన్ కళ్యాణ్ పైన చెప్పిన సమస్యల పట్ల పూర్తిగా అవగాహనతోనే ఉన్నప్పటికీ తక్షణ కర్తవ్యం ఏంటో గుర్తించలేక ఇబ్బంది పడుతున్నారు. అసలే సమ్మర్ సీజన్ చాలా టైట్గా ఉంది. వరుసగా అనౌన్స్మెంట్లు వచ్చేస్తున్నాయి. చిరు పవన్లకు సోలో డేట్లు దొరకటం అంత సులభంగా లేదు.